దడిసిందే అటు తిప్పుతున్నావు.
ఈ చేను తడిసింది, అట్టే తోటలోకి పోతున్నాయి. ఇవాళ రేపు పోతే 2 రోజులు పోతే తడిసిద్దేమో అది కూడా. ఇది ఇక్కడ గేటు వాళ్ళు తిప్పా.
ఈ తోటకి ఆ తోటకి మధ్య గేటు వాలండి ఇది. పద తిప్పుదు మరి.
అక్కడ నల్లీలు తిప్పి ఉన్నాయి.
నల్లీలు తిప్పుదు కానీ పద, తిప్పే ఉన్నాయా? బెండ అయితే చూడండి ఫ్రెండ్స్, మేము అనుకున్నంత అయితే లేదు. చూడండి పలసగా కాబడింది. ఫస్ట్ సారి లాగా కాసిద్ది అనుకున్నాం మేము, అంత పెట్టుబడి అయితే పెట్టి మళ్ళీ రెండోసారి ఇది అక్కడొకాయ ఇక్కడొకాయ కాసింది.
కాయలు చెట్లు తీసి బాకు.
పదండి నల్లీలు అయితే తిప్పండి. ఒక్కొక్కసారికి ఎన్ని మునుగులు తిప్పుతున్నావు?
మూడు
మూడు. ఒక్కొక్క బాటకి నా 3 నల్లీలా?
మూడు నల్లీలు.
3 నల్లీలు లెక్క ఎన్ని బాటలు తిప్పుతావు ఒక్కొక్కసారికి మన వాటర్కి?
8, 13.
13 బాటలు తిప్పుతావా? తిప్పు మరి.
ఇంకో గేటు వాళ్ళు తిప్పేది ఉందిగా, అందుకని నీళ్ళు తక్కువ వస్తున్నాయి.
అక్కడ గేట్ వాళ్ళు తిప్పాక
ఆ గేటు వాళ్ళు తిప్పిన తర్వాత నీళ్ళు ఫుల్గా వస్తాయి.
ఇది వాగులోంచి వచ్చే మోటరేగా, వాగులోంచి వచ్చే మోటార్ కాబట్టి ఎక్కువ బాటలకే వదులుతారండి. 13 బాటలు అంటే. అదే మామూలుగా పొలంలో ఉన్న మోటార్ అయితేనేమో ఒక 7-8 బాటలకే వదిలితే సరిపోతాయి. అయిపోయిందా తిప్పడం?
ఆపు, మళ్ళీ ఆడ తిప్పుకున్నాం.
ఇదిగోండి ఇట్లా ఎండి గీతలు వచ్చిన కాయలేనండి మేము కోసేది ఇప్పుడు. ఇట్లా ఉంటాయి గింజలు అయితే. ఇట్లాంటి కాయలు కోసి మేము గింజలు చేయాలి. అక్కడ గేట్ బాల్ తిప్పాలి, ఇక్కడ కూడా తిప్పాలా మళ్ళీ?
రెండు సార్ల గేటు వాళ్ళు ఉంటుంది. ఏది మర్చిపోయినా పైపులు పగిలిపోతాయి.
ఈ గేట్ బాల్ తిప్పకుండా అటు అడ్డం పెట్టేసి ఉండి మోటార్ అయితే పగిలిపోద్ది కదా. అట్లా ఇదివరకు కూడా ఒకసారి అయింది ఫ్రెండ్స్. అందుకని గేట్ వాళ్ళు అయితే కరెక్ట్ చూసుకోవాలి. అవి తిప్పితేనే నల్లీలు తిప్పి మోటార్ మంచిగా ఉంటుంది.
Okay done.
పొలం చూసొద్దాం రా, వెళ్దాం ఫ్రెండ్స్. పొలం అయితే ఇంతకు ముందు బెండ తోట దగ్గర, ఇదిగో బెండ తోట దగ్గర నుండి నుంచొని చూస్తే పొలం కనపడేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి మొక్కజొన్న అయితే బాగా ఎదిగిపోయింది. దగ్గరికి వెళ్ళి చూస్తే తప్ప పొలం చూడటానికి కుదరట్లేదు. పదండి సారు, నేను వస్తున్నా. మనం పొలం చూడాలంటే అసలుకి మొక్కజొన్న బాగా ఎదిగి అడ్డం వచ్చేసింది. ప్రత్యేకించి వెళ్ళి చూసి రావాలి ఫ్రెండ్స్. ఇంతకుముందు బెండకాయలు దుగం మీదకి వస్తే పొలం కనపడేది.
చూడండి, మొక్కజొన్న అయితే ఇక్కడ మడుగు పట్టింది కదా, వరి పొలం పక్కన ఉంది కదా, ఈ కొంచెం అయితే వాళ్ళది మొక్కజొన్న అయితే కొంచెం దెబ్బతింది మూల. ఇది ఫ్రెండ్స్ మా పొలం. చూస్తున్నారు కదా, కలుపు మందు కొట్టాకైతే కొంచెం ఎర్రబడింది పొలం అయితే, అంతగా అయితే బాగాలేదు. మొన్నే ముందు చల్లారు కదా, కొంచెం తిప్పుకుంటే తిప్పుకుంటుంది. మా పొలం అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా ఉన్నాయో, మీ పొలాలు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే పెట్టండి. చుట్టూ మొక్కజొన్న తోట ఉండి మధ్యలో మా వరి పొలం ఉండేసరికి చాలా అందంగా అనిపిస్తుంది మాకైతే పొలం దగ్గరికి వచ్చినప్పుడల్లా.
భలే సీనరీ బాగుంది.
మేమైతే మొక్కజొన్న వేయటానికి మా సవిటి మళ్ళని అవ్వదని వరి పొలం వేశారు ఫ్రెండ్స్. మొక్కజొన్న సరిగ్గా అవ్వదని పొలం అయితే ఈ విధంగా ఉంది. మీ పొలాలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
Bye friends.
Like చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. మా పొలం నచ్చినా బాగున్నా బాగాలేకపోయినా బాగాలేదనైనా సరే కామెంట్ అయితే పెట్టండి, మర్చిపోవద్దు friends. Bye bye sir.
Bye.